అందరికీ అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ ముందుకు ఒకటి తెచ్చాను. అది ఏమిటి అంటే, స్టోర్లోకి వెళ్ళి నాకు 25 కేజీలు రావాలి, 25 కేజీలు నేను అక్కడ తీసుకొని ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా నమ్మకంతో తూకం వేయలేదు. పట్టుకుంటే కేజీ 2 కేజీలు పట్టుకుంటారులే అనుకోవచ్చు. అక్కడ ఏకంగా చూడండి మీరు, 4 కేజీల వరకు దగ్గర దగ్గర దరిదాపు పట్టుకుంటున్నారు అంటే సామాన్యమైన ప్రజలు నోరు కొట్టి ఎంత మటుకు బాగుపడతారు? ఇలాంటి వాటిపైన మీరు సంపాదించాల్సింది. ఏమి ఏరే వ్యాపారాలు లేవా? అర్థం చేసుకోవాలి జనాలు, ఎక్కడ నోరు కొట్టాలి. ఇలాంటి గతంలో మన పెద్దలు ఏమనేవారంటే, తూకంలో తక్కువ వేయకూడదు, కొలతల్లో కూడా తక్కువ వేయకూడదు, 1 రూపాయి ఎక్కువ తీసుకో పర్వాలేదు అనేవాళ్ళు. ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్తుంది ఈ దేశం?
నీ బియ్యం పొరపాటు ఉంటే చెప్పలేము. ఎన్ని కేజీలు ఇది?
100 గ్రాములు రాయి.
100 గ్రాములు రాయి. ఆడ 100 గ్రాములు.
100 గ్రాములు యా, 100 గ్రాములు చూపించిందే చూపిస్తానా?
30 గ్రాములు తక్కువ ఉంది బా, 21.5కు.
అప్పటికి 25 కేజీలకి ఎంత తక్కువ ఉంది?
4.5 కేజీ.
4.5 కేజీ తక్కువ. మళ్ళా మా ముందరేమో పిరికడు వేస్తాడు.
ఎవరు, స్టోరోడా?
మామూలే అది.
వాళ్ళు తీసుకుంటారు అదే. వాళ్ళు డబ్బాతో ఓ డబ్బా, ఒకటిన్నర డబ్బా తీసేస్తారు.
తీసేస్తాడు వాడు, వేసే కరెక్ట్ వేస్తాడు, తీసేవాడు పెరిగేస్తాడు.
ఇప్పుడు
పక్కన పడింది, పడింది, చుట్టాల పడేస్తా. అప్పుడు తిరిగి నీకే. నేనే అసలు.